హాయ్, హలో, నమస్తే, welcome to Kpl@farming youtube channel. Hi friends, ఈరోజు వచ్చేసి మళ్ళీ నేను మొన్న చెప్పాను కదా, మారుతి రైతు నేస్తం ఫర్టిలైజర్ ఆయన స్ప్రే చేశాడని. ట్రైజరు అలాగే హర్క్లెస్ ఈ రెండు స్ప్రే చేసిన వంటి రిజల్ట్ చూపిస్తా అని చెప్పాను కదా. ఈరోజు మళ్ళీ వాళ్ళ తోటని వీక్షించడం జరిగిందనమాట. ఈరోజు వాళ్ళ తోట చూసుకున్నట్టయితే ఆ మందు యొక్క రిజల్ట్ చూడండి ఫ్రెండ్స్. ట్రైజర్ అండ్ హర్క్లెస్ ఈ రెండు కొట్టి ఈ రోజుతో 5 రోజులు అనమాట తోట చూడండి ఫ్రెండ్స్. అంటే మనం కొట్టిన వంటి ట్రైజరు అండ్ హర్క్లెస్ దాని రిజల్ట్ చూడండి. ఇగో పిందెలు అయితే ఎలా దిగుతున్నాయో చూడండి. ఇవన్నీ ప్రజెంట్ మన 5 డేస్ రిజల్ట్ అనమాట. ఇగో చూడండి పిందె శాతం చూడండి. ఇగో చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్ అనమాట. ఇది చాలా బెటర్, సూపర్గా అంటే సూపర్ ఉందన్నమాట రిజల్ట్ అయితే నేను చూసిన వంటి దాంట్లో. ట్రైజరు హర్క్లెస్ చూడండి పిందె శాతం ఎంత ఉంది ఒక్క చెట్టుకి. ఇప్పుడు మళ్ళీ ఈరోజు స్ప్రేయింగ్కి వచ్చానమాట ఇదే తోటకి. ఈ ట్రైజరు హర్క్లెస్ తర్వాత మళ్ళీ స్ప్రేయింగ్ అనమాట ఈరోజు 5వ రోజుకి మళ్ళీ స్ప్రే చేయడానికి. చూశారు కదా, చెట్టు చెట్టు చూడండి, మీకు ఏదో అని కాదు, చూడండి పిందె శాతం. ఇగో చూడండి పిందెలు ఎలా దిగుతున్నాయో. బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ కాంబినేషన్ అనమాట హర్క్లెస్ ట్రైజర్. పూత శాతం కూడా 40% దాకా ఉంది తోటలో, ఎలాంటి లోపం లేకుండా. చూడండి స్మూత్ గ్రోత్నెస్, స్మూత్ గ్రోత్నెస్తో సూపర్గా ఉంది. నల్లి కూడా అంత పెద్దగా ఏం లేదు, పూత నల్లి కూడా లేదు, అంత ఎఫెక్ట్ ఏమైతే తోట మీద లేదు, చాలా బెటర్గా ఉందన్నమాట. ఇప్పటికే ఒక కాపు కూడా పడ్డది, చూసారు కదా, దగ్గర గనుపులతో ఒక కాపు కూడా పడ్డది చూడండి. ఇదంతా ఒకటే చెట్టు అనమాట, చూసారు కదా. నాకైతే బెస్ట్ కాంబినేషన్ అని అనిపిస్తుంది అనమాట ట్రైజర్ హర్క్లెస్. చూసారు కదా ఫ్రెండ్స్. ఇగో ఇవి మాత్రం ఇప్పుడు వచ్చే పిందెలు మాత్రం, ఈ 5 డేస్ బ్యాక్ వచ్చిన పిందెలు ఇవి. సో ఈ మందు అయితే చాలా బెటర్గా పనిచేసింది, చాలా బెటర్గానే ఉంది అనమాట రిజల్ట్ అయితే. తోట అయితే ప్రజెంట్ ఇలా ఉంది ఫ్రెండ్స్. మన రిజల్ట్ వచ్చేసి బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. ఎలాంటి లోపం లేకుండా మంచిగా కాయ శాతం కానీ, అంటే దాని పూత పిందెలు అయితే అధికంగా వస్తున్నాయి అనమాట. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎన్నెన్ని పిందెలు ఉన్నాయో. ఇగో చూడండి అన్ని పిందెలే అనమాట ఇవి. ఫ్రెష్గా ఇప్పుడు వచ్చిన 5 డేస్ బ్యాక్ వచ్చిన మాత్రం పిందెలు ఇవి. మన కొట్టిన వంటి ట్రైజరు హర్క్లెస్ రెండే కొట్టామన్నమాట. ఈ కాంబినేషన్ అయితే బెస్ట్ కాంబినేషన్ అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. చూసుకుంటూ చాలా అంటే చాలా స్మూత్గా మంచి చాలా స్మూత్ గ్రోత్తో చూడండి, చాలా స్మూత్ గ్రోత్నెస్ చాలా స్మూత్ గ్రోత్నెస్, అలాగే పూత శాతం 40+ పైనే ఉందన్నమాట. బెస్ట్గా ఉంది. మళ్ళీ ఈరోజు స్ప్రేయింగ్కి వచ్చాను అనమాట. ఆ స్ప్రేయింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మరియు అలాగే ఇప్పుడు దాని రిజల్ట్ కూడా అయితే నేను అప్లోడ్ చేస్తాను వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ తోటలో ఎలాంటి లోపం ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం దాని గురించి డిస్కస్ చేద్దాం, దాని గురించి కూడా వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ thank you so much. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి అనమాట. And keep watching KPL farming YouTube channel friends. ఇదైతే బెస్ట్ రిజల్ట్ అనమాట, Trizer and Hercules. Okay friends, bye.